కళ్ళు పొరలు కమ్మి కామాంధులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. పిచ్చి కుక్కల్లా రెచ్చిపోతున్నారు. మహిళలపై విరుచుకు పడుతున్నారు. మానభంగాలు, హత్యలు చేస్తున్నారు. నిజమే, మరి ఎవరిది తప్పెవరిది? ఎవరి ఈ ఆకృత్యాలకు బాధ్యులెవరు? చట్టసభల్లో గట్టి శాసనాలు చేయని ప్రజా ప్రతినిధులదా, లంచగొండి అధికారులదా? తక్షణమే కఠినమైన శిక్షలు వేసి కోర్టులో కొరడాలు ఝుళిపించని న్యాయమూర్తులదా? మహిళలకు రక్షణలు ఇవ్వలేని రక్షణ శాఖదా? ధైర్యంగా న్యాయంగా విచారణ జరిపి దోషుల్ని నిర్ధారించలేని నిఘా సంస్థలదా? విజ్ఞతతో ఆలోచించమని అందరికీ విజ్ఞప్తి. వాస్తవానికి ఈనాడు మనం చూసుకోవచ్చు, ఈనాడు తెలంగాణ రాష్ట్రం అనే కాదు, ప్రపంచంలో చాలా ఏరియాలో మనకు ఉన్నటువంటి పక్కన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, ఈనాడు భారతదేశంలో ఆడవారి పైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు, మానభంగాలు చేస్తున్నారు, మర్డర్లు చేస్తూ ఉన్నారు. ఈనాడు మహిళా సంఘానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి మనము. ఈనాడు ఎంతో మంది మహిళలు దారుణంగా చనిపోతున్నారు, మర్డర్లకు గురవుతా ఉన్నారు, మానభంగాలకు గురవుతున్నారు. కాబట్టి ఈనాడు భారతదేశంలో ఏ విధమైనటువంటి చట్టాలు అమల్లో ఉన్నాయి, వాటిని ఏ విధంగా సవరించాలి, సో శిక్షలను ఏ విధంగా పడేటట్టు చేయాలి. ఈనాడు మనం చూసుకోవచ్చు, మన కొరియా అయితేనేమి, అదేవిధంగా ఏది సౌదీలో ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నారంటే గతం ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో పెట్టి శిక్షించేటటువంటి క్రమంలో అక్కడ చాలా మటుకు క్రైమ్ రేట్ తక్కువగా ఉంటుంది. ఈనాడు దొంగతనం చేస్తే చేతులు కొట్టేస్తారాడ, ఈనాడు అఘాయిత్యాలు చేస్తే అందరి ముంగట శిక్షిస్తారు. సో ఆ విధంగా కాకుండా మనిషిని చంపడం అంటే తప్పు, శిక్ష అంటే ఈనాడు జైళ్ళలో పెట్టడం కానీ వారికి ఒక శిక్ష వేయడం, జైలుకి తరలించడం చేయాలి. కానీ ఈనాడు యథేచ్ఛగా రోడ్ల మీద పడి తిరుగుతూ తాగుకుంటా ఇష్టం వచ్చినట్టు బెల్ట్ షాపులు పెట్టడము, గ్రామీణ ప్రాంతాలలో కూడా ఆడపిల్లలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈనాడు మహిళలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఇన్సిడెంట్స్ జరిగితే ఖచ్చితంగా పోలీస్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ అధికారులు కూడా, న్యాయ వ్యవస్థ కూడా దీనిపైన ఆలోచించాలి. న్యాయశాఖ కూడా దీని మీద విచారణ చేపట్టి ఉన్నటువంటి ఏ విధంగా ఈ కేసులను టేకప్ చేయాలి, ఏ విధంగా శిక్షించాలని కూడా ఈ క్రమంలో ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం.